నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్ టీవీ, నేను జాన రమేష్. మూడో విడత స్థానిక సంగ్రామానికి ఆర్మూర్ డివిజన్ సిద్ధమవుతున్న నేపథ్యంలో వేల్పూర్ మండలం వెంకటాపూర్ స్థానిక పోరులో ఉన్నటువంటి అభ్యర్థులతో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, స్థానిక కాంగ్రెస్ నాయకుడు మీరున్నారు రెడ్డి, ఏంటి అసలు పరిస్థితి, ఎట్లా ఉంది మీకు ఆదరణ?
ఇది ఇప్పటికీ దాదాపు అంటే ఐదు సంవత్సరాలు ఒక సర్పంచ్ దిగిపోయిన తర్వాత ఇంకా ఎన్నికలు కూడా లేట్ అయినాయి కాబట్టి ఆ బల్బులు అప్పటి నుంచి ఇప్పటికీ మూగనే పోయినాయి. ఒక రిగ్గు, ఒక మోటార్ చక్కగా లేదు ఇంతవరకు కూడా. నల్ల వాటర్ కావాలంటే కూడా ఒక ఒక సఫాయి మనిషి కూడా లేకుండా నడిచింది. ఈ ఈ ఐదు ఆరు ఏడు సంవత్సరాలు గడువు గడుస్తుంది. కానీ ఇప్పుడు మాత్రము తెల్లారిని రోజే ఈ లైట్లు కింద మీద రెండు తట్ల వెలిగించుకొని ఎక్కడ బోర్ అయితే ప్రాబ్లం ఉన్నదో అది ఇమీడియట్లా రిగ్గుబండి తెప్పించేసి ఆ బోర్లను కూడా క్లీన్ చేసేసి దాంట్లో కూడా మోటార్లు తీస్తామని నా యొక్క మనవి. విలేజ్లో ఎప్పుడు కూడా బాధలు లేని బాధలు ఇప్పుడు కొత్తగా చూస్తున్నాము. ఇక చూడొద్దు అని చెప్పేసి మా జనాలందరూ ఓపిక నశించి ఇవాళ అలా అలా ప్రేమతోని అందరూ బయలుదేరింది కాబట్టి నాకు ఇది చాలా గౌరవంగా అది అది చేసుకుంటున్నాను.
ఏం చెప్తున్నారు? ఎవరు
నేను మా సుజాతమ్మను నరేందర్ గారిని గెలిపించుకుంటామని మా వార్డు మెంబర్లు కూడా మాకు దాదాపు ఎనిమిది మందిని ఉంచినాము. అంత మా ఇంచుమించు ఎనిమిది వార్డు మెంబర్లు గెలుపుకొని తర్వాత ఒకటి ఏకగ్రీవంగా ఆల్రెడీ అయిపోయింది మా మా తరపున. ఇంకొక ఏడు ఏడు మెంబర్లు ఏడుగురు ఉన్నారు వార్డు మెంబర్లు. తర్వాత సర్పంచ్ మా మేడం గారు గెలుపుకొని మేము ఈ కార్యక్రమాలు ఏ పనులు ఉన్నాయో ఈ ఖరాబైన పనులు ఈ ఐదు సంవత్సరాలు ఖరాబైన పనులు ఉన్నాయి కాబట్టి ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటామని నా యొక్క మనవి.
మీరు మీ మద్దతు ఎలా ఉంది ఆనంద్ గారు ఒక మాట చెప్పండి.
దాదాపుగా మాకు seventy to seventy five percent మా మాకే మద్దతు ఉన్నదని మేము అన్ని రకాలుగా ఆలోచించి ఈ ఈ మాట చెప్పగలుగుతున్నాం.
రైట్, మాజీ సర్పంచ్గా మీరున్నారు కదన్నా, ఏంది మీ మద్దతు? ఎందుకు మూకుమ్మడిగా అందరు కలిసి ఇక్కడ స్థానికంగా ఇద్దరు మాజీ సర్పంచులు నగేష్ గారు ఉన్నారు, మీరున్నారు, మీ మద్దతు ఎలా ఉంది అసలు?
మా మద్దతు అంతా కాంగ్రెస్ పార్టీకి. మాకు ఎప్పుడైనా అభిమానమే. కాంగ్రెస్ పార్టీ అంటే మాకు పుట్టు అభిమానం, దాని మీదనే కట్టుబడి ఉంటాము అని చెప్తున్నాను నేను.
రైట్, సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న సుజాత గారు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఒక మహిళగా మీకు ప్రజలు అవకాశం ఇస్తున్నారు, ఇక్కడ పోటీలో మీరు ఉన్నారు కదా, ఏమనిపిస్తుంది ప్రజల దగ్గరికి వెళ్తా ఉంటే? అసలు ఎందుకోసం మీరు రాజకీయాల్లోకి వచ్చారు?
ఊరు గ్రామం వాళ్ళందరూ మమ్మల్ని గెలిపిస్తే వాళ్ళ ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తీ- తీరుస్తాము. అయితే పెన్షన్ లేవని అంటుండ్రు, ఇంకా చాలా మందికి ఇండ్లు లేవు, ఆ, గట్ అదే రోడ్ ఆ, మోర్లు ఇవన్నీ లేవంటుండ్రు. అవన్నీ వేపిస్తా, నన్ను గెలిపిస్తా అని నాకు ఉంది.
ఏమంటున్నారు మహిళలంతా, ఏమంటున్నారు? మీరు ఒక మహిళగా మీరు ఓట్లు అడగడానికి ఇంటింటికి వెళ్తున్నారు కదా, అసలు గ్రామస్తుల స్పందన ఎలా ఉంది? మీ
స్పందన అంటే ఇ- ఇవి ఈ ఆ, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తుండ్రు. సరే మీరు మమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తామంటారు.
మీరు చెప్పండి నరేంద్ర భాయ్, పోటీ ఎలా ఉంది?
వెంకటాపూర్ గ్రామంకు ఫస్ట్ కృతజ్ఞతలు. చాలా వాళ్ళ వారి మనసులో ఉన్న ప్రేమకు నా ధన్యవాదాలు. వాళ్ళు చాలా మంచితనంతో వాళ్ళ ఆప్యాయతోటి మమ్మల్ని ముందరకు తీసుకొచ్చి మమ్మల్ని సర్పంచ్గా నిలబెట్టడం అనేది మా ఏంది దేవుని కృప అనుకుంటున్నాం మేము. వారు చాలా ప్రేమగల మనుషులు. వారికి మా సహాయ సహకారాలు మా శక్తి మేరకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ రాకున్నా కానీ మా శక్తి మేరకు మా వెంకటాపూర్ గ్రామాన్ని ఒక అద్దం లెక్క చేసుకోవాలని మా కోరిక ఉన్నది. అందుకు నా నేను ఇకము ఇక అంతకన్నా ఇంతకన్నా ముందు చేసిన పనులు కూడా వారందరూ గుర్తించి వాళ్ళు మమ్మల్ని ముందటికి తీసుకొచ్చి ఈయనతో ఈ పనులు అవుతాయి, ఈ గ్రామం ఒక డెవలప్మెంట్కి తీసుకొస్తాడు, ఊర్లో ఈ మత మతాల లెక్క కానీ లేకుంటే ఏదైనా పాత కక్షలు కాకుండా కానీ అన్ని సామరస్యంగా సాల్వ్ చేసుకుంటాము, ఈ క్యాండిడేట్ ఉంటేనే బాగుంటుంది, అందరికీ సహకారం చేస్తాడు, అందరితో స సమానంగా ఉంటాడు, అలాంటి విషయాలు గుర్తించి మమ్మల్ని నిలబెట్టినందుకు వారు తప్పకుండా గెలిపిస్తారని మేము నమ్ముకుంటున్నాము. వారికి ప్రత్యేక వందనాలు.
మీకే ఎందుకు ఓటేయాలని ఎవరిని అడిగితే దానికి స- మీరు ఇచ్చే జవాబు ఏంటి అసలు?
నేను నా మనసులో ఉన్న మాట, ఊరిని ఒక మంచి అద్దం లెక్క గ్రామాన్ని మంచి ప్రశాంతతగా తీసుకురావడానికి నా యొక్క దేశం, నా ఉద్దేశం.
మీ యొక్క గ్రామస్తులకు ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి?
గ్రామస్తులకు వారందరూ కలిసి నన్ను గెలిపిస్తారని నాకు నమ్మకం ఉన్నది. వారికి నేను చేసే పనులు నేను చెప్పను, ఇంతకుముందు కూడా నేను ఎవరికి చెప్పుకోలేను, చెప్పకుండా చేసిన అదే నమ్మకంతో నన్ను నిలబెట్టిండ్రు. వారికి నేను చేసి చూపిస్తాను.
రైట్, ఫైనల్గా మాజీ సర్పంచ్గా నగేష్ అన్న మీరున్నారు, చెప్పండి అసలు సర్ మాజీ సర్పంచ్లు అందరూ ఇప్పుడు కొత్త సర్పంచ్ అభ్యర్థిని మీరు ఎన్నుకోవాలనుకుంటున్నారు, ఎట్లాంటి సూచనలు ఇస్తున్నారు వాళ్ళకి?
నిజంగా ఈ సుజాతమ్మ నరేందర్ అనే వ్యక్తి మా ఊర్లో ఉండడం మాకు గర్వకారణం. ఎందుకంటే మేము వాళ్ళు మా ఊరికి అసలు ఇంత చేస్తారని అనుకోలేదు మేము ఇదివరకే. వాళ్ళు చేసిన సేవలు కావచ్చు, వాళ్ళు మా ఊరికి వాళ్ళు కృతజ్ఞత భావంతో ఒక దేవుడి పేరు మీద కావచ్చు, ఇంకా పేదల పట్ల కూడా కావచ్చు, వాళ్ళు చేసిన సేవల్ని మేము గుర్తించి ఈరోజు వాళ్ళైతేనే సరైన విధంగా మన గ్రామానికి న్యాయం చేయగలుగుతారు, సపోర్టివ్గా మనం ఉందామని చెప్పేసి అనేసి ఆమె కూడా ఒక తోబుట్టుగా ఎవరి పట్ల కూడా అమర్యాదగా ప్రవర్తించకుండా ఆమె కూడా చదువుకున్నది, మెచ్యూరిటీ ఉంది, మా గ్రామంలో సరైన విధంగా న్యాయం చేయగలుగుతారు అందరికీ. అంటే ఆయన ఇదివరకు చిన్న ఎలిగేషన్ కూడా లేకుండా అందరితోనే కలుపుకపోయే తత్వం ఉంది. అట్లాంటి వ్యక్తి అవసరమైతే తన సొంత నిధులతోని, సొంత డబ్బులతోని సేకరించి ఎక్కడికి వెళ్ళినా కూడా గవర్నమెంట్ ఫండ్ కాకుండా సొంతంగా కూడా మినిమం ఒక స్కూల్ కావచ్చు, ఇంకా ఏమైనా పేదల పట్ల కావచ్చు, ఎడ్యుకేషన్ పట్ల, సొంతంగా చేసేంత సత్తా ఉంది, మంచి గుణవంతుడు. అది గుర్తించే మేము కాంగ్రెస్ పార్టీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచనకు అనుగుణంగా మా గ్రామానికి సరైన ప్రాతినిధ్యం వీళ్ళ ద్వారా జరుగుతుందని చెప్పేసి అనేసి మేము సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకొచ్చినాం. అదే కృతజ్ఞతతో మేము గెలిపించుకుంటాం. వాళ్ళు కూడా అంటే ప్రభుత్వం ఇచ్చేదాన్ని కాకుండా సొంతంగా కూడా వాళ్ళు చేస్తారని నమ్మకం కూడా మాకుంది. మా నమ్మకాన్ని కూడా వాళ్ళు నిలబెడతారు. ఈ ఐదు సంవత్సరాలు ఒక సేవా భావంతో, సర్పంచ్ అంటే నేను సీట్లో కూర్చొని నేను ఏం చేసినా నడుస్తుంది అనేది కాకుండా నేను ఒక కాపలదారుగా మీ అందరికి రక్షణ, ఒక రక్షకుడుగా ఉంటా అని చెప్పేసి అని ఆలోచనలకు ఆల్రెడీ ఉంది. వాళ్ళు కూడా ఈ రుణం ఇంకా ఈ గ్రామాన్ని ఎట్లా మేము రుణం తీర్చుకోవాలనే తపన కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వాళ్ళని ముందుకు తీసుకొచ్చినాం. తప్పకుండా గెలిపిస్తాం. మా గ్రామంలోని మహిళలు కావచ్చు, యువత కావచ్చు, రైతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ గురించి చర్చ చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. వాళ్ళందరూ గెలిపిస్తారనే నమ్మకం కూడా మాకుంది.
రైట్, మొత్తానికి వివాద రహితులైనటువంటి సుజాత నరేందర్లకి తమ మద్దతుని స్థానిక నేతలంతా ఏకమే ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. చూడాలి వెంకటాపూర్ గ్రామస్తుల తీర్పు ఎలా ఉండబోతుందో. కెమెరా పర్సన్ ఉదయ్తో జాన రమేష్, J six news, Venkatapur.